హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దీపిక. ఈరోజు నేను కుల్లాని stitch చేస్తున్నాను అనమాట. నేను లెంత్ వచ్చేసి ఇక్కడ థర్టీ వన్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ మీటర్ లైనింగ్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో నేను రెండు కుల్లలు అనేది కుడుతున్నాను డబల్ లైనింగ్తో. ఈ కుల్ల అనేది మనకి వన్ మంత్ నుంచి one year baby వరకు అనేది వస్తుంది ఫ్రెండ్స్. నేను దారం అనేది ఎక్కిస్తున్నాను ఫ్రెండ్స్ బాబిన్లో. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ అనేది అప్డేట్ అనేది కావాలంటే మీరు కామెంట్లో అనేది మెసేజ్ చేయండి, నేను మీకు స్టిచ్చింగ్ అప్డేట్ అనేది కూడా ఇస్తాను. చూడొచ్చు మీరు. ఇక్కడ మనకి కొంచెం నేను ఇక్కడ మిడిల్లో అనేది stitch అనేది వేస్తున్నాను, ఎందుకంటే మనకు కొంచెం పెరిగిన కొద్దీ ఆ stitch అనేది తిప్పుకుంటే మళ్ళీ మనకు కొంచెం కుల్ల అనేది పెద్దగా అవుతుంది. మనం one and half year two years వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు కుల్ల అనేది. మనం కుల్ల అనేది కుట్టేటప్పుడు ఎవరికైనా సరే ఒక్కటనేది కుట్టకూడదంట, రెండు కుల్లలు అనేది కుట్టాల్సి వస్తుంది. చూడొచ్చు మీరు కూడా, మనకి కుల్ల అనేది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. నాకు కూడా లైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఒకటే stitch చేయమని చెప్పారు, బట్ లైనింగ్ అనేది మీటర్ తీసుకొచ్చారు వాళ్ళు. మనకి మీటర్ అనేది చాలా క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, అందుకే నేను అందులో టూ వస్తాయి కాబట్టి నేను రెండు కుల్లాలు అనేది కుట్టడం జరిగింది. ఫస్ట్ కుల్ల అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది సెకండ్ది అనమాట. సెకండ్ది కొంచెం చిన్నగా అనేది కుట్టడం జరిగింది, ఎందుకంటే ఫస్ట్ది కొంచెం పెద్దగా కుట్టాను, ఎందుకంటే మనకి బేబీ అనేది కొంచెం ఎలా ఉన్నారో తెలియదు కాబట్టి. మనకి కుర్చీలు అనేవి చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు కూడా ఎంత బాగున్నాయో. రెండు కుల్లలు అనేవి ఎలా వచ్చాయో మీకు నేను లాస్ట్లో ఫోటో అనేది పెడతాను, చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అనేది కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు మరిన్ని వీడియోలు అనేది చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మరిన్ని వీడియోస్ అనేది ఎలా పెట్టాలో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా బ్లౌజ్ స్టిచెస్ అవన్నీ కూడా నేను మీకు ఫ్యూచర్లో అప్డేట్ అనేది ఇస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కుల్లలు అయితే ఎలా వచ్చాయో చూసేయండి, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు చూసినందుకు thank you so much.